సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏ చిన్న వార్త వచ్చినా సంచలనంగానే మారింది. అదే సెలబ్రిటీలదైతే ఇంకేముంది, ఆ రోజు అదే హైలైట్ న్యూస్ గా నిలుస్తుంది. ఇప్పుడు అలాంటి హైలైట్ వార్తలోనే నిలిచాడు టాలీవుడ్ యాక్టర్ raj tarun. raj tarun తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. ఇప్పటికీ విజయాలు లేక కెరీర్లో ఇబ్బంది పడుతున్న raj tarun మరో వివాదంలో చిక్కుకున్నారు. పర్సనల్ లైఫ్లోనూ ఒడిదొడుకులు ఎదుర్కొంటున్నాడు. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి raj tarun మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పదకొండు ఏళ్లుగా తాను raj tarun రిలేషన్లో ఉన్నట్లు ఫిర్యాదులో పేర్కొంది. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్లు చెప్తుంది. ఓ హీరోయిన్తో అఫైర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఆరోపిస్తుంది. రాజ్ తరుణ్ వదిలేయాలని, లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆమె కంప్లైంట్లో రాయడం కీలకంగా మారింది. అదే కాకుండా తనను అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారని, నలభై ఐదు రోజులు జైల్లో ఉంచారని, కనీసం raj tarun తనను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.